డ్రైవర్ది ఫస్ట్.
హాయ్ అన్న, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు ఇండియన్ ఎంబసీకి వెళ్తున్నాము. ఎందుకంటే ఏదో ఇతనికి లైసెన్స్ చేపియాలి, కువైట్ లైసెన్స్. మనం కువైట్ లైసెన్స్ చేయించుకోవాలంటే ఫస్ట్ మనకి ఇండియన్ ఎంబసీ నుంచి ఒక పేపర్ ఇస్తారనమాట. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నది మీకు నేను చూపిస్తాను, చెప్తాను ఈ వరుసగా. ఇప్పుడు మేము సిటీకి దగ్గరగా వచ్చాము. అది సన్నగా పుల్లలా కనపడుతుంది కదా, అది వచ్చి లిబరేషన్ టవరు. మొత్తం కువైట్లోనే ఎత్తైన టవర్ అదే అనమాట. ఎదురు కనపడేది పెద్ద బిల్డింగ్ వచ్చేసి ఒరిడో టవర్.
ఇది వచ్చి సిటీ మాలియాలో. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. ఫస్ట్ ఒక సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ క్రాస్ చేసుకొని సెకండ్ సిగ్నల్ వస్తుంది. సెకండ్ సిగ్నల్ నుంచి రైట్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్లో కనపడే బిల్డింగే మనం వెళ్ళాల్సిన చోటు. చూస్తున్నారు కదా, ఇదంతా కువైట్ సిటీ. చాలా బాగుంది కదా. రైట్ సైడ్ పాత బిల్డింగ్ ఉన్నది, పడగొట్టేశారు. టైమింగ్ వచ్చేసి ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 దాకా, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 దాకా. మనం బయట టైపింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం అంతా ఇక్కడే లోపల చేస్తారు. దానికి సంబంధించిన ప్రైస్ అంతా ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ లాగా ఇచ్చారు చూడండి. ఎవరికన్నా తెలియదు అనుకునే వాళ్ళకి సింపుల్ ఎగ్జాంపుల్ అనమాట. కింద ఇండిగో ఆఫీస్ ఉంటుంది, పైన బ్లూ కలర్ది పెద్దది బిల్డింగ్ కనపడుతుంది కదా, ఇదే జోహారా టవర్. ఇక్కడ ఎవరు వచ్చి అడిగినా కానీ జోహారా టవర్ ఎక్కడంటే చెప్పేస్తారు. ఓకేనా?
ఇప్పుడే మా ఫ్రెండ్ లోపలికి వెళ్ళాడు. దీనికి కావాల్సిన పేపర్లు ఏమేమి కావాలంటే original passport, original licence, original బతాకా, మళ్ళీ కపిల్ బతాకా జిరాక్స్ కావాలి. ఇవన్నీ తీసుకొని వెళ్తే టైప్ చేసి మనకు పేపర్ ఇస్తారు. ఆ పేపర్ తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలంటే కార్దియా స్టాంప్ కొట్టించుకోవాలి. తర్వాత వచ్చేసి I test చేయించుకోవాలి. తర్వాత జవాదాత్కి వెళ్ళి ఇష్టమర్ తీసుకోవాలి. ఇష్టమర్ వచ్చిన తర్వాత పలానా డేట్ అని డేట్ వేయించుకోవాలి, ట్రయల్ డేటు. ఆ ట్రయల్లో పాస్ అయితే మనకు అప్పుడు లైసెన్స్ వస్తుంది. ఇది దీని ప్రాసెస్ అన్నమాట. డబ్బు ఎంత ఖర్చు అవుతుంది అన్నది లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంత డబ్బులు ఖర్చు అయ్యి చెప్తాను. ఫ్రెండ్స్, ఇది కొరియర్తో అంతా కలిపేసి 12 దినార్ల 300 పిల్స్ అయిందనమాట. మన చేతికి ఇవ్వరంట, ఇంటికి తెచ్చిస్తారంట, వాళ్ళు కొరియర్లో పంపిస్తారంట. ఇది ఇక్కడ ఇంకా వేరే ఏమేమి పనులు చేస్తారంటే పిల్లల బర్త్ సర్టిఫికేట్లు, పాస్పోర్ట్ రెన్యువల్, తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్లు అన్నీ ఇక్కడనే చేస్తారు. ఇది వచ్చేసి అడ్రస్ ఎక్కడంటే సిటీలో జవహరా టవరు 3rd ఫ్లోర్లో అనమాట. Okay friends,
ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్, కామెంట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.